హలో! హాయ్! ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీ అందరి ప్రేమతో నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్తో. ఈరోజు ఒక కొత్త సారీ, కొత్త మోడల్, అంటే మెత్తగా ఉంటుంది, చీరాల కాటన్, మల్మల్ కాటన్ టైప్లో ఉంటుంది అనమాట. మనకు ఒక మంచి కలంకారీ శారీ అండి. ఇక్కడ మనకి జరీ కూడా వస్తుందన్నమాట, కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంది. సో బ్లౌజ్ చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది బ్లౌజ్ ఎలా వచ్చింది, ఎలా వచ్చింది, మీరు మర్చిపోతున్నారు చూపించడం అని చెప్తున్నారండి. సో ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి బ్లౌజ్ అయితే. యా, ఇది బ్లౌజ్ 1 మీటర్ ఉంటుందండి. చూసారు కదా, 1 మీటర్ ఉంటుంది. శారీ మనకి ఈ విధంగా ప్యాకింగ్ ఉంటుంది ఇట్లాగా.